చంద్రబాబు గారిది ప్రస్తుతం ఫోర్ పాయింట్ ఓ పరిపాలన చాలా అద్భుతంగానే నడుస్తోంది అనేది. ఎందుకంటే అన్ని రకాలుగా ఒక పక్కన ప్రత్యర్థుల్ని ఎంతగా ఇరికించాలో అంతగా ఇరికిస్తూ, ఒక రకంగా వాళ్ళని కుక్క తిప్పుకోకుండా చేస్తూ అన్ని రకాలుగా, మరో పక్క ఆయన కమిట్మెంట్ మొదటి నుంచి అమరావతి రాజధాని నిర్మాణం రేపొద్దున్న చరిత్రలో బాబు గారి పేరు ఉండిపోవాలి అనేది ఆ దిశగా కూడా ప్రయత్నాలు చేస్తూ సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్తున్నారు అని టీడీపీ నేతలు అనుకుంటున్న టైంలో అటు ఆ నిర్ణయాల్ని వ్యతిరేకిస్తున్నారు. మొన్న వడ్డే శోభనాద్రీశ్వరరావు లాంటి వాళ్ళు ఆయన ఓపెన్ గానే చెప్పారు, ఇప్పుడు అసలు అంత అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ అక్కడ అవసరమా, మళ్ళీ ఇంకో నలభై నాలుగు వేల భూసేకరణ అనేది అవసరమా, నలభై నాలుగు వేల ఎకరాలు అనేది. అయితే మరొక అంశం, ఇక్కడ ఒక పక్క అరెస్టుల పర్వం కొనసాగుతోంది. ఎప్పుడూ లేనిది దేశ చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా ఒక డీజీ స్థాయి ఐపీఎస్ అధికారిని అరెస్ట్ చేసి లోపలేయడం పిఎస్ఆర్ ఆంజనేయుల్ని. ఆ విషయాన్ని కూడా తాజాగా ఆ మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు తప్పు పట్టారు. అంటే బాబు గారి నిర్ణయాలు అద్భుతంగా ముందుకెళ్తున్న సీనియర్లు ఎందుకు తప్పు పడుతున్నారు? ఒక రకంగా వీళ్ళందరూ ఒకప్పుడు రాజకీయ ఉద్దండులే. ఆయన మాజీ మంత్రిగా పనిచేశారు, చాలా కీలక పదవుల్లో పనిచేశారు వడ్డే శోభనాథ్. అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా కాంగ్రెస్ హయాంలో చాలా సీనియర్ నాయకుడిగా రాజమండ్రి ఎంపీగా పనిచేసిన వ్యక్తి, రాజకీయాల మీద మంచి పట్టున్న వ్యక్తి. ఇలాంటి వాళ్ళు తప్పు పెట్టడం వెనక కారణం ఏంటి? కాకపోతే ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారి విషయంలో ఇంకో కోణం కూడా తెర మీదకు తీస్తోంది టీడీపీ సోషల్ మీడియా. ఎందుకు ఆయన జైల్లోకి వెళ్ళి కలిశారు పిఎస్ఆర్ ఆంజనేయుల్ని, ఇప్పుడే ఎందుకు కలిశారు, రంగు బయటపడింది అసలు రంగు, ఇది కూడా ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఆయన మీద ఆల్రెడీ స్టార్ట్ చేసింది బురద జల్లడం. కానీ బాబు గారి విషయంలో ఎలా చూడాలి? ఇలాంటి విమర్శలు ఆయన ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? లేదంటే నిజంగా ఆయన రాంగ్ వేలో వెళ్తున్నారా ఈ సీనియర్లు చెప్తున్నట్టు? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఆల్రెడీ మొన్న మొన్న వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి గురించి మనం మాట్లాడుకున్నాం, ఆయన ఎందుకన్నారు అలా ఏంటనేది. ఇదే టైంలో ఇప్పుడు మళ్ళీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అసలు పిఎస్ఆర్ ఆంజనేయుల విషయంలో అరెస్ట్ ఆయన చాలా తప్పు పడుతున్నారు, చాలా కారణాలే చెప్పారు నిన్న. అంటే ఆయన మాటలు ఓకే, ఆయన వ్యక్తిగతం అనుకోవచ్చు, కానీ రాజకీయ అనుభవం నాయకుడిగా ఆయన మాట్లాడడం, లేదంటే జరిగిన దాన్ని లింక్ పెట్టి చూస్తే ఎలా చూడాలి?
అయితే పెద్ద ఇష్యూగా తీసుకునేది ఏం లేదు. ఆయన న్యూట్రల్గా ఉన్నానని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. న్యూట్రల్ అంటే అప్పుడు చంద్రబాబుని కలవడానికి కూడా వెళ్ళ ఉండాలి ఆయన, లేదా ఆయన సమర్థించకుండా ఉండాలి అరెస్ట్ని. అప్పుడు సమర్థించారు కదా ఆయన. ఆయన యాంటీ తెలుగుదేశం అన్నది ఓపెన్. కాంగ్రెస్ పార్టీ తరపున ఆయన సుదీర్ఘకాలం పాటు ఉన్నారు.
అంతే
ఇప్పుడు కూడా కాంగ్రెస్ తరపున డబ్బులు ఇవాళ కాంగ్రెస్ గెలిచే పరిస్థితుల్లో లేదు.
ఉన్నారు కాబట్టి
Jagan కింద పనిచేయడానికి ఇష్టం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, కాబట్టి అటు వెళ్ళలేదు. అందుకని తటస్థుడిగా తనదంటూ వాదన వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. అంతకు తప్పించి దీంట్లో పెద్ద ప్రాధాన్యం ఏం లేదు. వడ్డే శోభనాద్రీశ్వరరావు అయినా ఈయనైనా వీళ్ళందరూ సమాజంలో పెద్ద మనుషులు, నాన్ కరప్టెడ్ ఫెలోస్ వీళ్ళు. ఆ విషయంలో ఒప్పుకోవాలి.
అవును.
వీళ్ళేమి అధికారంలో ఉన్నప్పుడు డబ్బులు తినేసినటువంటి వాళ్ళు కాదు.
అంటే అంత అవినీతి మచ్చలు అయితే లేవు ఈయన మీద కూడా, పెద్దగా ఏం లేవు అరుణ్ కుమార్ గారి మీద అట్లా ఏం లేవు.
అది అంతే. అందుకని ఇద్దరి మీద కూడా ఆ విధంగా లేదు. పెద్దరికంగా మాట్లాడతారు, ఆ విషయంలో తప్పేం లేదు. కాకపోతే నచ్చదు. ఇప్పుడు వడ్డే శోభనాద్రీశ్వరరావు లెక్కనే తెలుగుదేశం మనిషి, ఆయన ఎందుకు మాట్లాడాడు అంటే నేర్చుకోవాలి.
అవును.
ఇప్పుడు బేసిక్గా ఏంటంటే పాత తరపు ఆలోచన చంద్రబాబు గారికి ఉండేది. ఇప్పుడు ఆ పాత తరపు ఆలోచన నచ్చకనే కదా చంద్రబాబు గారిని మొన్నటిసారి అందరూ దూరం పెడితే దారుణమైనటువంటి ఓటమి పాలైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ రోజునేంటి, వాళ్ళ మీరు పాత సినిమాల్లో ఏంటి, ఒక ముద్దు పెట్టుకోవాలంటే హీరో హీరోయిన్ జస్ట్ మధ్యలో పువ్వు అడ్డం పెడతారు.
హ్మ్. అవును.
ముగ్గు మూతికి మూతి దగ్గరకు వచ్చాక పువ్వు అడ్డం పెడతారు. అక్కడ మనకే ముద్దు కనబడదు.
అదే.
అదే సందర్భంలో కౌగిలింతకు కూడా జాగ్రత్తలు తీసుకుంటారు వాళ్ళు, మరీ అతిగా కాకుండా.
అదే. అవును. అవును.
ఇప్పుడు చివరికి అదేదో బెడ్రూమ్లో శృంగారం అంతా స్క్రీన్ మీదనే చూపెట్టేస్తున్నారు.
అవును. అవును.
నోట్లో నాలుగు పెట్టి గిలగిలా తిప్పేసుకుంటున్నారు అక్కడ.
హ్మ్.
దాన్ని ఏం చేయాలిక అంటే మారిపోయింది అంత దరిద్రంగా.
అవును. హ్మ్.
ఇంకోటి ఇదివరకట్లో హింస అంటే అంటే ఇలా ఫైటింగ్ అంటే ఇలా కొట్టగానే వాడు ఎగిరి కింద పడతాడు, లేకపోతే వాడికి బ్లడ్ రాగానే వామ్మో అనుకునేటటువంటిది అట్టుండే.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ రోజునేంటి, పొడి చేయాలి, కసా కసా పొడి చేయాలి, రక్తం చేతులు.
అవును.
అదేదో కొత్తగా వచ్చింది అదేదో సినిమా ఉందట హిట్ త్రీ త్రీ నో, దాంట్లో అయితే ఇట్లా బ్లడ్ని ఇట్లా చేతితో పోస్తాడట.
హ్మ్. అబ్బా! హ్మ్.
అట్లాగా అంటే ఈ రక్తం కారిపోవాలా, కొట్టేయాలా, చంపేయాలా, నరికేయాలా. మందు అంటే ఇదివరకటి రోజుల్లో మద్యం అంటే మద్యం తాగినోడు వెధవ అప్పట్లో.
హుహు.
ఆ హీరోలు హీరో ముందు మందుకు అలవాటు పడి, అంటే ఫస్ట్ విలాసాలకు అలవాటు పడి దాంతో మందుకు బానిసయ్యి అమ్మాయిల పట్ల దుర్మార్గంగా ప్రవర్తించి, అప్పుడు ఏదో భారీ దుర్మార్గంగా కూడా ఒక అమ్మాయి పట్ల ఇగోతో ఏదో చేస్తాడు, అమ్మాయికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది, దాంతో చివరికి అందరూ కలిసి వాడిని మార్చే ప్రయత్నం చేస్తారు, చివరికి వాడు మారతాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ మారడం అంటే మద్యం మత్తు నుంచి బయటపడటం అనేది ఆ రోజున సంస్కరణ, సినిమా హీరోయిజం అది,
హ్మ్. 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 హ్మ్.
మందు అలవాటుని మానిపించడం అన్నది.
హ్మ్.
ఇప్పుడు ప్రతి సీన్లో ఓ మందు కొట్టాల, చివరికి పిల్లలు స్కూల్ పిల్లల సీన్లో కూడా బీర్ బాటిళ్ళు ఉండాలి, సిగరెట్ ఉండాలా, కడ్రైర్ లాంటి డ్రెస్సులు వేయాలా, దాంతో ఎంజాయ్ చేయాలా.
హ్మ్. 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 హ్మ్.
దానికి తోడు ఈ మర్డర్లు, మానభంగాలు ఇవైతే ఇక వెచ్చలు విడతాను.
హ్మ్.
అంటే ఈనాటి తరాన్ని ఆ వైపుకి తీసుకెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటి యువతరం ఈయన పార్టీలో ఒక ఆగ్రహంతో రగిలిపోయేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు jagan అమ్మల నక్కలు తిడతారు, వైసీపీ వాళ్ళందరినీ అమ్మల నక్కలు తిడతారు, కానీ తెలుగుదేశం వాళ్ళని ఎట్టా తిడతావని విమర్శిస్తారు వాళ్ళు. అదే అంటే మీరే అలవాటు చేశారంటారు, మీరే ఫస్ట్ చేశారని వాళ్ళు అంటారు.
హ్మ్. హ్మ్. అదే. అవును.
jagan ఆ రోజు నుంచి రెండు వేల తొమ్మిది నుంచి మీరు తిడతంటే మేము ఆ తర్వాత కౌంటర్ ఇచ్చాం, కానీ మీరు మమ్మల్ని అంటున్నారు, వైసీపీ అంటది.
హ్మ్.
కానీ రాజశేఖర రెడ్డి jagan అందరు దుర్మార్గులే అని తిడుతూ మీరు మమ్మల్ని తిడుతున్నారని వీళ్ళు అంటారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడేంటి, వాళ్ళు అలాంటి మానసికంగా కసితో రగిలిపోయే వాళ్ళ మానసిక సంతుష్టీకరణ అన్నటువంటిది ఇప్పుడు లోకేష్ నెత్తిన పెట్టుకుని చంద్రబాబు గారికి ఇచ్చినటువంటి వారసత్వం. ఇప్పుడు వాళ్ళ పని ఏంటి అంటే రోజు పత్రికలో ఒక కాలక్షేపం కావాలి.
హ్మ్.
హ్మ్.
వాడు దొంగ, వాడిని పట్టుకోబోయారు, వీడు దొంగ, వీడిని అరెస్ట్ చేయబోయారు, అసలు అవినీతిదంతా తేల్చేస్తున్నారు, వాళ్ళ సంగతి తేలుస్తున్నారు, వీళ్ళ సంగతి తేలుస్తున్నారు అన్నటువంటి.
హ్మ్.
బేసిక్గా ఇదంతా ఎట్లా ఉంటుందంటే దీంతో అదిగో వాడి సంగతి తేల్చేస్తున్నట్టుగా ఆ కొడుకు అయిపోయాడు రాడు అని, ఇక ఇంకా ఉంది, వాడికి ఉంది, వీడికి ఉంది, ఇట్లాగ మాట్లాడుకోవడంలో తృప్తి పడతారు. బేసిక్గా ఇలాంటి సైకలాజికల్ ఫీలింగ్ ఒకప్పుడు చంద్రబాబు గారు క్రియేట్ చేశారు. తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యలో ఏసీబీ కేసులు విపరీతంగా ఉండే, చాలామందిని పట్టుకునేవాళ్ళు ఆ కరప్షన్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఉద్యోగులందరూ చంద్రబాబు గారికి ఎందుకు వ్యతిరేకమయ్యారు?
హ్మ్. హ్మ్.
డబ్బులు మీరు తింటున్నారు, మీ నాయకులు కూడా. మీ నాయకులు వంద రూపాయలు తింటే అందులో మాకు పది రూపాయలు ఇస్తారు, మేమందరూ జీవితకాలం మా కెరీర్లన్నీ నాశనం చేసుకోవాలా, మీ వాళ్ళేమో దర్జాగా ఉంటారా అన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వ ఉద్యోగులందరూ వ్యతిరేకించబట్టినే కదా పదేళ్ళు అధికారంలోకి రాలేదు.
అవును. హ్మ్.
మళ్ళీ ఆ ఉద్యోగుల్ని సమైక్యాంధ్ర ఉద్యమం టైంలో jagan పట్టించుకోకపోవడం, చంద్రబాబు నాయుడు పట్టించుకోవడంతోనే కదా పద్నాలుగు అధికారంలోకి వచ్చింది.
అవును.
మళ్ళీ ఆ ఉద్యోగులకి సంబంధించి అదే పద్ధతి ఫాలో అవ్వబట్టినే కదా ఇరవై నాలుగు పంతొమ్మిదిలో వాళ్ళు ఓడగొట్టింది. అయితే మొన్న jagan వేధించబట్టి ఆ ఉద్యోగులు వీళ్ళకి సపోర్ట్ చేశారు.
అంతే. అవును. హ్మ్.
అంటే ఇక్కడ వేధించడం అనేటటువంటిప్పుడు అప్పుడు సూపర్లో ఉంటుంది రోజు, అప్పుడు పోలీస్ అధికారి సూపరు, చంద్రబాబు సర్కారు సూపరు, ఇవన్నీ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ హైలైట్ చేసేటటువంటి ఆ హైలైట్టే వీళ్ళు కూడా గొప్పగా ఫీల్ అవుతారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ అది మిగతా సెక్షన్లలో వేధింపు కింద ఫీల్ అవుతారు అన్న సంగతి అర్థం చేసుకోవాలి.
వ్యతిరేక హ్మ్. అవును.
ఇప్పుడు నరేంద్ర మోడీ దేశంలో అద్భుతమైనటువంటి రహదారులు కట్టించాడు, రైల్వే స్టేషన్ ఏడ చూసినా కనబడుతుంది ఆ పరిపాలన ఏంటి అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే రైతుకు నేరుగా డబ్బులు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, నేరుగా డబ్బులు ఇచ్చిన చరిత్ర ఎప్పుడన్నా ఉందా? ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే అన్ని రకాలైనటువంటి సంక్షేమ పథకాలు చేస్తున్నాడు, అభివృద్ధి పనులు చేస్తున్నాడు దేశంలో, ఇండస్ట్రియల్ గ్రోత్ ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్.
కానీ రెండు వందల నలభై సీట్లకు ఎందుకు వచ్చింది?
హ్మ్.
ప్రతిపక్షాలకు సంబంధించిన వాళ్ళని వాళ్ళు తప్పులు చేసి ఉండొచ్చును, లేదా చేశారన్న ఆరోపణల మీద విచారణ చేస్తున్నారు ఈడీ అని సిబిఐ అని.
హ్మ్. హ్మ్.
చివరికి అది ఎట్లయిపోయింది, వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తల్లాగా ఆ దళాలు అన్నటువంటి జనంలోకి వెళ్ళడం వల్ల వచ్చిన వ్యతిరేకతే కదా వాళ్ళు రెండు వందల నలభై దగ్గరికి పరిమితం అవ్వాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇక్కడ మనకి ఎట్లా ఉంటుందంటే కరప్షన్ ఎందుకు కంట్రోల్ చెయ్యం అనేవాడు మనకి నచ్చినోడిని ఆ కేసులో పెట్టగానే అరే ఇది వేధింపురా అంటారు.
హ్మ్.
ఇది సహజ సిద్ధమైన మానవ గుణం,
హ్మ్. హ్మ్.
సహజ సిద్ధమైన మానవ గుణం.
అవును. హ్మ్.
మనం ఎదురువాడు అవినీతిని ప్రశ్నించాలి, మన దగ్గరకు రూపాయి వస్తే వదిలిపెట్టకూడదు. ఇప్పుడు ఇసుకలో వీళ్ళు ఎవరైనా తింటలేదా?
హ్మ్. హ్మ్.
మద్యంలో వీళ్ళు ఎవరైనా తింటలేదా?
హ్మ్.
అసలు తినని పాయింట్ ఏది ఉంది?
అవును. హ్మ్.
చివరికి ప్రసాద్ స్కీమ్లో కూడా డబ్బులు తింటేనే కదా చివరికి అంతమంది చచ్చిపోయింది.
అవును. హ్మ్.
మరి తినంది ఎక్కడుంది? దానికి నాలుగింతలు రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు కరెంట్ ఇస్తే తప్పు, నాలుగు రూపాయలు అరవై పైసలు పెట్టి కరెంటు కొంటే రైటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కదా.
అలాగే మూడు వందల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ఋషికొండ మీద అద్భుతమైనటువంటి భవనం కడితే రాజభవనం రాజప్రసాదం అని చెప్పి అది తప్పు. ఇక్కడ ఒక్కొక్క బిల్డింగ్కి వెయ్యి కోట్లు పన్నెండు వందల కోట్లు పెట్టి కడితే కరెక్ట్. ఇక దీనికి ఎక్కడుంది ఎండ్ అసలు? మిర్చి దగ్గర నుంచి టమోటా దగ్గర నుంచి ప్రతి రైతుకి ఆ రోజున వచ్చిన రేట్ ఏంటి, ఈ రోజు వస్తున్న రేట్ ఏంటి? నిన్ననే నాదెండ్ల మనోహర్ గారు చెప్పుకొచ్చారు, మేము ఇన్ని మా టార్గెట్ మించి కొనేసాము అని చెప్పేసి. ఇవాళ నిన్న చంద్రబాబు గారు ఈ తుఫాను అదే ఈ గాలి వానకి పడిపోయిన దాని గురించి రివ్యూ చేస్తుంటే ఇరవై అయితే పదహారు పదమూడు చేసామని మేము ఇప్పటికి, మిగతా త్వరగా చేస్తామన్నారు. అంటే ఇక్కడ ప్రభుత్వం ఫెయిల్యూరా సక్సెస్ అయినట్ట ధాన్యం సేకరణలో? కానీ పైన హెడ్డింగ్ ఏమొస్తుంది, తొందరగా తీసుకోమని ఆదేశాలు ఇచ్చారు అని వస్తుంది. అంటే ఇక్కడ మీడియా, సోషల్ మీడియా వీళ్ళని సంతుష్టీకరించే చర్యల్లో భాగంగానే ప్రస్తుతం ప్రభుత్వం పనిచేస్తుంది. ఒకప్పటి చంద్రబాబు గారి ద్వారా నచ్చక వీళ్ళందరూ ఆ బాబు గారిని మార్చేశారు. బాబు గారు వీళ్ళని మార్చబోయి చివరికి ఆయన మారిపోయారు. దాని కారణంగా ఈ వేధింపులు ఇవన్నీ కూడా సహజంగా తటస్థులు మాట్లాడతారు. మళ్ళీ దీన్ని కూడా ముందు జాగ్రత్త చర్యగా, అందుకని రాధాకృష్ణ గారు ఎవరన్నా అట్లా మాట్లాడితే వాళ్ళందరూ కూడా యాంటీ తెలుగుదేశం అని ఫీల్ అవ్వండి, అట్లాగే వాళ్ళందరూ కూడా మేధావులు కాదు జగన్కి అమ్ముడు పోయారని ఫీల్ అవ్వండి అని వార్త రాసింది కదా నిన్నే జ్యోతి. రాసిన తర్వాత ఇక్కడ ఈయన వెళ్ళి వచ్చారు.
అవును. హ్మ్.
అంటే ఇప్పుడు ఈయన్ని jagan కి అమ్ముడు పోయారని మనం ఫీల్ అవ్వాలి.
హ్మ్.
అంటే అది కూడా సైకలాజికల్గా మనం ఎట్లాగా ఆలోచించాలన్నది ప్రిపేర్ చేసేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ పాయింట్.
హ్మ్. అవును. హ్మ్. కానీ ఒక్కటి సార్, అంటే ఆహ్, బాబు గారు ఒక రైట్ వేలో వెళ్తున్నారా? రాంగ్ వేలో వెళ్తున్నారంటే టీడీపీ అయితే మాత్రం రైట్ వే అనే చెప్పుకుంటారు. కానీ ఇలాంటి వాళ్ళు విమర్శిస్తున్నప్పుడు ఆహ్, ఆయన వెళ్ళే దారి ఒకసారి అయినా చెక్ చేసుకోవాల్సి వస్తుందా? రేపొద్దున్న ఇదే ఆహ్, ప్రజల నుంచో లేదంటే ఒక వర్గం నుంచో వ్యతిరేకత పెరిగే అవకాశం ఉండదా?
ఏమీ ఉండదండి. ఇప్పుడు jagan చేస్తున్నప్పుడు ఎవడన్నా తప్పన్నాడా?
హ్మ్.
ప్రతిపక్షం తప్పు అంటది, అధికార పక్షం అవునంటది. ఇప్పుడైనా అంతే.
హ్మ్.
బేసిక్గా వేధించడం అనేటటువంటిది మనకి ఇప్పుడు ఏంటంటే సైకలాజికల్ సాటిస్ఫాక్షన్.
హ్మ్. హ్మ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్థాయిలో ఐపీఎస్ ఆఫీసర్లను అరెస్ట్ చేసి లోపల వేయలేదు కదా అప్పుడు.
అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కటి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వైసీపీ వాళ్ళని కొంతమందిని కేసులు పెట్టి వేధించారు. లైక్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
అంటే రాజకీయంగా వేధింపులు ఓకే సార్, అది మనం చూసాం.
నేను చెప్పేది వినండి, అక్కడ పాయింట్ నందిగం సురేష్, చెవిరెడ్డి ఇట్లాంటి కొంతమంది మీద కేసులు పెట్టారు.
ఉమ్, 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 ఉమ్,
మల్లాది విష్ణును ఇట్లాగా ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ వాళ్ళని వేధించారు.
ఉమ్,
అప్పుడు వేధించడమా లేకపోతే కేసా, తప్పు చేస్తే పట్టుకున్నారా?
ఉమ్, ఉమ్. అవును అవును కేసులు. ఉమ్,
అదే jagan వచ్చేటప్పటికి ముప్పై శాతం చేశాడు. ఆ అచ్చెన్నాయుడు దగ్గర నుంచి, అయ్యన్న పాత్రుడి దగ్గర నుంచి, రఘురామకృష్ణరాజు దగ్గర నుంచి ఇట్లా అనేక మంది మీద చేశాడు.
ఉమ్, ఉమ్, అవును చేశారు. ఆయన ఎయిర్పోర్ట్ లో ఆపారని ఇక్కడ బాబు గారిని ఎయిర్పోర్ట్ లో ఆపారు అప్పుడు.
అయిపోయింది అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దానికి మూడవ దశ ఇంకా దారుణం. అంటే అక్కడ రెండో దశలో చంద్రబాబు దాకా అరెస్ట్ దాకా, ఇప్పుడు మళ్ళీ jagan అరెస్టు, jagan భార్యను అరెస్ట్ దాకా రెడీ అవుతున్నారు వీళ్ళు.
అదే ఎస్. ఉమ్, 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 అవును.
హ్మ్.
నెక్స్ట్ ఫేజ్ ఏముంటుంది?
హ్మ్.
దీనికి ప్రతీకారం ఇంకా దారుణంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మొన్న ఎలక్షన్ అయిపోయాక దాదాపు ఆరు నెలల వీళ్ళని అందరినీ కొట్టడాలు, వీళ్ళ మీద దాడులకు వెళ్ళడాలు, తలకాయలు పాలగొడ్డాలు ఇవన్నీ జరిగినాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును. దాడులు జరిగినాయి.
వాటిట్లో ఎవరి మీద కేసులు పెట్టారు, ఎవరిని అరెస్ట్ చేశారు, అయిపోయినాయి.
జరిగినాయి. అవును. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున ఏమవుతుంది?
హ్మ్.
మనం మూడు నెలలు అనుకుంటా సీరియస్గా జరిగింది.
హ్మ్.
మూడు నెలల తర్వాత కొంచెం చంద్రబాబు గారు, లోకేష్ గారు కంట్రోల్ చేశారు.
హ్మ్. అవును. స్టార్ట్
కానీ ఈ మూడు నెలల విచ్చలవిడితనం ఇంపాక్ట్ ఏమవుతుంది?
ఆ! స్టార్టింగ్ బాగా సీరియస్‌గా జరిగింది.
రేపు ఆరు నెలలు అవుద్దో ఏడాది అవుద్దో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక ఇంకేమవుతుంది, వీళ్ళు కూడా ఇప్పుడు రివల్యూషన్ బిగిన్ చేశారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఆ జేసీ ప్రభాకర్ రెడ్డి పెద్దారెడ్డి వస్తే నేను చూసుకో ఊరుకోను అన్నాడు, కోర్టు ఆర్డర్ ఇచ్చినా సరే రావడానికి వీల్లేదని.
అవును.
అసలు గతంలో అట్లాగా వైసీపీ వాళ్ళ తెలుగుదేశం నాయకుల్ని ఊరొదిలి పొమ్మనమని ఎక్కడని చెప్పారు.
హ్మ్.
జేసీ ప్రభాకర్ రెడ్డి సొంత ఊళ్ళోనే ఉన్నాడుగా, ఊరొదిలి పారిపోలేదుగా.
అవును. హ్మ్.
అఖిలప్రియ సొంత ఊళ్ళోనే ఉందిగా, ఊరొదిలి పారిపోలేదు కదా.
అవును.
అదే ఇప్పుడు వైసీపీ వాళ్ళని వెళ్ళిపోమంటుందిగా ఊరొదిలేసి.
అవును.
అట్లాగే అందరినీ కూడా మేము ఉండాలి ఊళ్ళో, మీ వాళ్ళందరూ పారిపోవాలి అనే కాన్సెప్ట్ వస్తే రేపొద్దున వాళ్ళు వచ్చి ఊరుకుంటారా?
హ్మ్.
నువ్వు ఒక సంకేతం ఇచ్చావు. ఇప్పుడంటే ఇక అధికారంలోకి ఇప్పటిదాకా ఏంటంటే నాయకు ఇదే కార్యకర్తలు ఉండేవాళ్ళు, వీళ్ళ మనుషులు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యాక్షన్ నాయకుడు అధికారంలోకి వస్తే వాళ్ళ మనుషులు వరకు వెళ్ళిపోయేవాళ్ళు, రెండు అవతల వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు అట్లా కాకుండా నాయకులు కూడా ఊరు వదిలి వెళ్ళిపోయే పరిస్థితులు తెచ్చారు.
హ్మ్. హ్మ్.
రేపొద్దున ఎంతకంటే దారుణంగా ఉంటుందిగా, కుటుంబం కుటుంబం వెళ్ళిపోయే పరిస్థితి తెస్తారుగా.
అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సరే కర్మ అనేటటువంటిది ఎవరిని వదిలిపెట్టదు,
హ్మ్.
వెంటాడుతుంది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయించినటువంటి కర్మ సోనియా గాంధీని వెంటాడింది, చంద్రబాబుని వెంటాడింది. మళ్ళీ చంద్రబాబుని అరెస్ట్ చేయించిన కర్మ జగన్మోహన్ రెడ్డిని వెంటాడింది.
హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనుషులు వెంటాడే కర్మ రేపు వాళ్ళని వెంటాడుతుంది కదా.
హ్మ్. అదే కదా! హ్మ్.
రాజకీయం అనేటటువంటిది హుందాతనంతో కూడినటువంటి విధంగా ఉండాలంటే వీళ్ళిద్దరి మధ్యన సమన్వయం చేసే పరిస్థితి ఉండాలి.
హ్మ్.
ఎవడు లేడు ఇప్పుడు.
హ్మ్.
అలా సమన్వయం చేయగలిగినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా ఈ వేధింపులు మరింత ప్రోత్సహిస్తున్నాడు.
హ్మ్.
పైగా దాన్ని తప్పు లేదనేటటువంటి రూట్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఎప్పుడైతే ఉంటాడో ఇంకా అసలు సమన్వయము, థర్డ్ పాలిటిక్స్ ఎక్కడుంది?
అవును. హ్మ్.
తృతీయ రాజకీయం లేదు ఇప్పుడు ఆంధ్రాలో. ప్రత్యామ్నాయ రాజకీయం అనేది పవన్ కళ్యాణ్ ఆశించాం. ఆయన కూడా దీన్ని వేధింపుల్ని దీన్ని సమర్థించుకుంటూ ఇది తప్పు లేదు ఇంకా కావాలి అనేటటువంటి రూట్లో ఉన్నప్పుడు ఇంకా ప్రత్యామ్నాయ రాజకీయం ఎక్కడుంది?
అవును. హ్మ్.
మీరు మీరు కొట్టుకు సావండి అని చెప్పి ప్రోత్సహిస్తున్నప్పుడు మీడియా ఇంకా ప్రత్యామ్నాయ రాజకీయం ఎక్కడ ఉంటుంది?
హ్మ్. హ్మ్.
మధ్య మార్గంగా ఏమయ్యా ఏంది గోలలు, ఏమన్నా కేసులు ఉంటే అది తేల్చుకోండి, త్రూ కోర్టుల ద్వారా తేల్చుకోండి, ఏంది గొడవ అని అడగాలి కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ అడగడానికి భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయంగా ఉండాలా, లేకపోతే పవన్ కళ్యాణ్ ఉండాలి? వాళ్ళిద్దరూ కూడా కూటమిలోకి వెళ్ళిపోయేటప్పటికి చంద్రబాబు ఏం చేసినా సమర్థించక తప్పట్లేదు వాళ్ళు.
హ్మ్. అదే కదా!
అప్పుడు ఏమవుతుంది, రేపు పొద్దున ఇంకొక ఆప్షన్ లేదు.
హ్మ్. హ్మ్.
ఆప్షన్ ఎక్కడుంది ఇక? వాళ్ళు వేధించారు, వీళ్ళు వేధించారు.
అంతే.
ఇప్పుడు ఐపీఎస్ల మీదన ఆయన ఏబి వెంకటేశ్వరరావు గారిని సస్పెండ్ చేసి ఇబ్బంది పెట్టడాన్ని తప్పు పట్టిన వాళ్ళు డీజీపీ ర్యాంక్ అధికారి, ఈయన కూడా డీజీపీ ర్యాంక్ అధికారి, ఏకంగా జైల్లోనే పెట్టారు.
ఇప్పుడు ఏకంగా అరెస్ట్. అదే కదా మరి.
అక్కడ రేపొద్దున ఈ ఇంపాక్ట్ ఏమవుతుంది? ఇంకోటి ఆ జాషువాని అంతే కదా ఏడిపించారు కదా, ఇంకొక పోలీస్ అధికారిని కూడా సిఐడి ఆయన్ని అరెస్ట్ చేయించారు కదా.
పల్లి జాషువా. అవును అవును అవును.
ఇవన్నీ రేపు పొద్దున వాళ్ళు ఊరుకుంటారా? ఇప్పుడు ఏంటంటే jagan రేపు పొద్దున ఏం చేయక్కర్లా, అక్కడ కూర్చుంటే ఇవాళ బాధితులందరూ రేపు పొద్దున jagan పేరు చెప్పి రోడ్డెక్కి వాళ్లే చేతుల్లోకి తీసుకుంటారు చట్టాన్ని, వాళ్లే వాళ్ళకు ఉన్నటువంటి విచ్చలవిడి అధికారాలను వాడేస్తారు, పోస్టులు కూడా వాళ్ళు వేయించుకుంటారు, నువ్వు వేస్తావు చస్తావు అని అడుగుతారు, ఇంతకంటే ఎక్కువ ప్రతీకారం తీర్చుకోవడానికి బరి తెగించేస్తారు. అప్పుడు jagan చేతుల్లో కూడా ఏముండదు. ఇప్పుడు ఇవాళ జరిగిన కొన్ని కొన్ని ఊళ్ళల్లో తన్నుల ఆటలు ఇట్లాంటివి చంద్రబాబు చేతిలో ఏం లేకపోయింది కదా, విచ్చలవిడితనం అయిపోయింది కదా.
అంటే ఈ అవును.
రేపు పొద్దున ఇంతకంటే jagan కంట్రోల్ చేయగలుగుతాడు. మొన్నటిసారి jagan ఏ ఫ్యాక్షన్ గొడవల్ని కంట్రోల్ పెరగ పెరగనివ్వాల, ఫ్యాక్షనిస్టులు కంట్రోల్ చేశాడు.
అవును అవును.
అదే ఇవాళ రోజున వస్తున్న స్టేట్మెంట్లు, ఆదినారాయణ రెడ్డి స్టేట్మెంట్, ప్రభాకర్ రెడ్డి స్టేట్మెంటు, అఖిలప్రియ స్టేట్మెంట్లు చూసినప్పుడు అక్కడ వాళ్ళ వాళ్ళ దగ్గర జరుగుతున్నటువంటి చూస్తున్నప్పుడు ఈవెన్ సొంత కూటమిలో వాళ్ళని కూడా యాక్సెప్ట్ చేయట్లేకపోతున్నారే. రేపు ఏమైపోతుంది? మనం డెమోక్రసీ అనేటటువంటి కాన్సెప్ట్ పక్కకి వెళ్ళిపోయి ఇవాళ మనకి ఇదివరకటి రోజులు యుఎస్ఎస్ఆర్ యుఎస్ఏ టైప్లో నువ్వు అటు ఉంటావా ఇటు ఉంటావా అన్నట్టు, లేదా ఒకప్పుడు ఫ్యాక్షన్ రౌడీజం టైంలో నువ్వు మా గ్రూపా వాళ్ళ గ్రూపా తేల్చుకో అని చెప్పినట్టు ఇప్పుడు అది స్టేజ్కి తెచ్చేశారు.
అంటే
ఇది చాలా ప్రమాదకరమైనటువంటి మలుపు.
అంతే.
ఇది
అంటే ఒకటి సార్ మీరు చెప్పినట్టు ఓకే, వేరే ఇంకా వేరే ప్రత్యామ్నాయం ఉండదు, రేపు పొద్దున్న వస్తే అదే జరుగుతుంది, పోలీసులు మళ్ళీ ఇవన్నీ జరుగుతాయి. ఇదన్నీ అధికార మార్పిడి జరిగితే, ఒకవేళ అధికార మార్పిడి జరగకపోతే పోలీస్ వ్యవస్థ కంట్రోల్లో పెట్టుకోవడానిక, లేదంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పినట్టు పోలీసులు కూడా పనిచేయలేని పరిస్థితి వస్తే ఇంక లొంగిపోతారా? అంటే ఐపీఎస్ స్థాయి అధికారులనే ఇప్పుడు ఈ ఈ ఇబ్బంది పెట్టాలి, ఇవన్నీ చూస్తే నెక్స్ట్ ఇంకెలా ఉంటది పరిపాలన, పోలీసులు ఏం చేస్తారు అనేది కూడా ఒక ప్రశ్న.
ప్రపంచ చరిత్రలో నాశనమైనటువంటి వ్యవస్థ బాగుపడటం అనేటటువంటిది అతి రేరుగా జరిగింది. ఇప్పుడు నాశనం వైపుకు వెళ్తున్నాం మనం. ఈ దశలోనైనా పరిస్థితి కంట్రోల్ చేయకపోతే, ఇప్పుడు డెబ్బైలలో ప్రారంభమైనటువంటి రౌడీయిజం ఫ్యాక్షనిజం తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు మధ్యలో అదుపులోకి వచ్చింది. అది కూడా చంద్రబాబు రాజకీయ అవసరం కోసం.
అవును.
ఎవరైతే బలమైనటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళ వలన వాళ్ళు ఎన్టీఆర్ వెనకాల ఉన్నారన్న కోపంతో దాన్ని కంట్రోల్ చేయడం కోసం పోలీస్ వ్యవస్థకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చి పనిచేయించారు. మీరు అప్పుడు గుర్తు తెచ్చుకుంటే బాబు పాలన అనేటటువంటి దానికంటే కూడా పోలీసుల వలన బాబుకు పేరు వచ్చింది. ఐఏఎస్లు ఐపీఎస్లు సక్ బాధ్యతగా వ్యవహరించేవాళ్ళు అప్పుడు.
అవును.
ఈవెన్ మంత్రి గారైనా సరే కలెక్టర్ కోసం వెయిట్ చేసిన సందర్భాలు బోల్డ్ చూసాం మేము, ప్రత్యక్షంగా చూసాం.
అవును.
అలాగే పోలీసు అధికారులు ఎమ్మెల్యేలని ఎంపీలైనా సరే ఏందంట, ఏది అధికార పార్టీ వాళ్ళైనా సరే ఏంటంటే మీ వాళ్ళు వేషాలు వేయద్దని చెప్పండి, అంత కావాలంటే బాబు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకొని పోండి, మేమైతే అరెస్ట్ చేస్తున్నాం మీ వాడిని అని చెప్పి చేసినటువంటి చూసాం, ప్రత్యక్షంగా చూసాం.
అదేంటి ఆ రోజున ఆ అధికారులకు మంచి పేరు వచ్చింది. అధికారులకు వచ్చిన మంచి పేరే చంద్రబాబు గారికి ఫెచ్చింగ్ అయింది తొంభై తొమ్మిదిలో మళ్ళీ గెలవడానికి. ఆ రోజున కంట్రోల్ చేశాడు ఆయన ఫ్యాక్షనిజాన్ని, రౌడీజాన్ని. అలా చేసిన ఆయన ఈవేళ అదే ఫ్యాక్షనిజం, రౌడీయిజం విచ్చలవిడిగా రెచ్చిపోయి రోడ్డెక్కి అరాచకం చేస్తుంటే కంట్రోల్ చేయకపోగా వాళ్ళ పత్రికల ద్వారా సమర్థించుకొస్తున్నారు. అప్పట్లో మనం పత్రికల్లో, టీవీలో మేము పనిచేసినప్పుడు ఇట్లాంటి ఫ్యాక్షనిజాన్ని, రౌడీజాన్ని అగెనెస్ట్గా రాసాం, సమర్థించిన మేము పత్రికల పరంగా, టీవీల పరంగా వెంటాడి వేటాడాం.
అవును.
కానీ ఇప్పుడు అయ్యే పత్రికలు దిగజారిపోయి, అయ్యే టీవీలు దిగజారిపోయి వాటిని సమర్థించుకుంటూ వస్తున్నారు. అంటే వ్యవస్థ కొలాప్స్ చేసేశారు. ఇవాల్టి నాశనాన్ని మళ్ళీ కాపాడేవాడు ఎవడో నాకు అర్థం కావట్లేదు. ఆ రోజు చంద్రబాబు ఉన్నాడు తొంభై ఐదులో రెండు వేల నాలుగు దాకా. దాన్ని సచ్చినట్టు రాజశేఖర రెడ్డి కూడా కొనసాగించాడు. రాజశేఖర రెడ్డి కూడా ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహించాల ఆ రోజున. ఈవెన్ నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా ప్రోత్సహించాడా ఫ్యాక్షనిజాన్ని? లేదు కదా. కానీ ఈ దఫా ఏం చేస్తున్నాం మనం? అధికారులను వేధించడాన్ని ఒప్పుకుంటున్నాం, రాజకీయ నాయకులు వేధించడాన్ని ఒప్పుకుంటున్నాం, కొట్టుకోవడాన్ని ఒప్పుకుంటున్నాం, చంపుకోవడాన్ని ఒప్పుకుంటున్నాం, నిర్లక్ష్యాన్ని ఒప్పుకుంటున్నాం, పై పైన పేపర్ల ద్వారా కవర్ చేసుకుంటూ నడిపిస్తున్నాం. ఒక రకంగా విధ్వంసం నడుస్తోంది. ఈ విధ్వంసాన్ని సమర్థిస్తూ దాన్ని తప్పుదోవ పట్టిస్తూ పత్రికలు పబ్లిక్ని డైవర్ట్ చేస్తున్నాయి. ఎన్ని రోజులు చేయగలుగుతారు వీళ్ళు? ప్రజలు చర్చించుకోరా? ఇది ఇదివరకటి రోజుల్లో అయితే మన చేతిలో ఉన్న పత్రికలు మన చేతిలో టీవీ కాబట్టి మిగతా డిబేట్ రాకుండా చేయొచ్చు. కానీ ఇది మీడియా, సోషల్ మీడియా యుగం.
అవును.
మీడియా యుగం కూడా కాదు, ఇది సోషల్ మీడియా యుగం.
అవును.
ప్రతి అంశం మీదనే డిబేట్ చేస్తున్నారు జనం. ఇంకోటి, అప్పట్లో యువతరం పట్టించుకునేవాళ్ళు కాదు, మిడిల్ క్లాస్ అబో మిడిల్ క్లాసే ఉండేది.
అవును. అవును.
ఇవాళ యువతరం కూడా పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నారు, పవన్ కళ్యాణ్ పుణ్యమాని, జగన్మోహన్ రెడ్డి పుణ్యమాని. కాబట్టి వాళ్ళు చర్చించుకుంటున్నారు కదా. దీని ఇంపాక్ట్ ఏమవుతుంది రాబోయేటటువంటి తరాల్లో?
అదే కదా.
ఇవాళ మనం యువతరం ఎక్కువగా రాజకీయాలను ఇంట్రెస్ట్ చూపెడుతున్న టైంలో చేస్తున్న తప్పులు రాబోయే కాలంలో ఇంకొక రెండు దశాబ్దాలు రాష్ట్రాన్ని నాశనం చేసుకోబోతున్నాం. దీనికి ముగింపు పలకకపోతే రాష్ట్రాన్ని ఎవ్వడూ కాపాడలేడు.
అదే కదా. రైట్, చూద్దాం. మొత్తానికి ప్రస్తుతం జరుగుతున్న తప్పులు, లేదంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు భవిష్యత్తులో నాశనానికి ఒక మార్గదర్శకాలు అనుకోవాలా, లేదంటే ఇవే రేపొద్దున్న అధికార మార్పిడి జరిగితే వాళ్ళకొక ప్రతీకార రాజకీయంగా మారడానికి అస్త్రాలుగా వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఏ జరిగినా ఇటువంటి వాటిని అయితే ప్రజలు యాక్సెప్ట్ చేయరు. అలాగే ఇంటలెక్చువల్స్ కూడా ఇదే తప్పు పడుతున్నారు. చంద్రబాబు గారి నిర్ణయాలు, ఒక ఐపీఎస్ అధికారిని అరెస్ట్ చేసి, డీజీ స్థాయి అధికారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం ఒక రకంగా దేశ చరిత్రలో మేమే చేసామని గర్వంగా చెప్పుకోవచ్చు. కాకపోతే రేపొద్దున్న పోలీస్ వ్యవస్థ కనుక రివర్స్ అయితే, అదే కనుక పోలీస్ వ్యవస్థ నుంచి ఆ ఎదురు దెబ్బలు తినాల్సి వస్తే ఏంటి పరిస్థితి అనేది, ఏం జరుగుద్ది భవిష్యత్తులో? ఇంకా ఇలాంటివి చూడాల్సి వస్తుందా? ఈ నాలుగేళ్ళు ఏమన్నా మార్పు ఏమన్నా కనిపిస్తుందా? చూద్దాం.